అవుతుంది.
స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ స్వామిని. డైలీ మన ఛానల్ వచ్చేసి మార్కెట్ అప్డేట్స్, అలాగనే రైతులు మందులు ఏ స్ప్రే చేస్తున్నారు అది అప్డేట్స్ కూడా, వాళ్ళది ఏ మందు స్ప్రే చేస్తున్నారు తోటి రైతులకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మందులు కూడా నేను మా ఛానల్ వచ్చేసి వీడియో అప్డేట్ చేయడం, అలాగనే మనకి మంచి మందులు రైతులకు చెప్పడం అలాంటివి చేస్తూ ఉంటాం. అలాగనే ఇవాళ వచ్చేసి మనం సరికొత్త మందుతో ఇక్కడ రావడం జరిగింది. ఏదైనా ఏ జబ్బు అయినా ఏ రోగమైనా ఒకటే మందు. ఎందుకంటే మనం వేల పెట్టి ఎకరానికి మందులు కొడుతున్నాం, కానీ ఇది అతి తక్కువ ధరలో ఎన్నిటికైనా మధ్య మధ్యలో ఆర్గానిక్ యూజ్ చేయాలి. మనం కెమికల్ యూజ్ చేస్తున్నాం, టెక్నికల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఆర్గానిక్ కూడా చెట్లకు అందియాలి కాబట్టి నేను ఆర్గానిక్ అనేది మందు తీసుకురావడం జరిగింది. ఇది అకిరాన్ వాళ్ళది అగ్రిసైన్ ఉంటుంది. అకిరాన్ వాళ్ళది అగ్రిసైన్, అదే అగ్రిసైన్ వాళ్ళదే 3 స్టార్. 3 స్టార్ మందు. ఇది చాలా తక్కువలో అయిపోద్ది. ఇది దీని పనితనం ఎలా దేనికి యూజ్ అవుతుంది అంటే పచ్చదోమ, నల్లి, అలాగనే పూతలో ఉన్న ట్రిప్స్కి, అలాగే పైన ఉన్న ట్రిప్స్కి, ముందు ముడత, వెనక ముడత, కాయ మచ్చ, తోలు ముడత, ఆల్రెడీ లద్దె పురుగు, అలాగనే మెయిన్గా ఫంగిసైడ్. ఫంగిసైడ్ అంటే ఇప్పుడు కొమ్మకులుడు ఎక్కడ చూసినా కొమ్మకులుడు ఆగట్లేదు అంటారు. దానికి ఇది అప్డేటెడ్ వర్షన్. కొమ్మకులుడు దీంతో ఆగుతుంది, 100% ఆగుతుంది. దీనికి మనం తోటకు మందు స్ప్రే చేయాలంటే ఒక ఎకరానికి వచ్చేసి 4-5 వేలు అవుతున్నాయి ఒక ఎకరానికి. అయితే 10 ఎకరాలు ఉన్న రైతు వచ్చేసి ఎంత అవుతున్నాయి, 40,000 30,000 అవుతున్నాయి. కాబట్టి దానికి బేస్ చేసుకొని అన్ని టెక్నికల్లు అన్ని కలిపి అగ్రి ఆర్గానిక్లో తయారు చేయడం జరిగింది. ఈ మందు వచ్చేసి 3 స్టార్ మందు. దీంట్లో కొమ్మ కూలుడు, దోమ, ఎర్ర నల్లి, పచ్చ నల్లి, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, అలాగనే పై ముడత, కింది ముడత, లద్దె పురుగు, ఏ రోగమైన ఎనీ అయినా దీంతోనే అసలు ఏ మామూలు రిజల్ట్ ఉండదు. దీంతోనే నేను నా తోటని స్ప్రే చేస్తున్నా. దీనికి ఇంకో 5 రోజుల్లో మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. దీనికి విధానం, కలిపే విధానం కూడా చెప్తా. దీనికి వచ్చేసి కలిపే విధానం ఈ రెండు బాటిల్ ఒకే దాంట్లో యూజ్ చేసుకోవాలి స్వామి. ఈ రెండు బాటిల్ ఒకే దాంట్లో యూజ్ చేసుకోవాలి. అలాగనే ఈ రెండు బాటిల్ ఒకే దాంట్లో ఒక్క కుండలో కలుపుకోవాలి. ఈ పొడి కూడా వేరే కుండలో కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఒక 2 నిమిషాల ముందు కలుపుకోండి. ఈ కలుపుకొని ఈ మళ్ళీ రెండు కుండలు కలుపుకొని వాటర్లో కలుపుకొని రెండు స్ప్రే చేయండి. అది దీని పనితనం కూడా అంతే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మధ్యలో మధ్యలో మన ఆర్గానిక్ అందకపోతే వేస్ట్ అండి. ఎందుకంటే మన్ని టెక్నికల్ కొట్టి కొట్టి చెట్లు అన్నీ బరకలాగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి అలాగనే కాయలు కాసినాయి ఇప్పుడు తోటలకి, ఇప్పుడు చిన్న కాయలు కాసినాయి కాబట్టి బరువు అయితే తోట లేవదు. తోట లేక సెకండ్ స్టెప్ కోసం మన దానికే యూజ్ చేసుకుంటే 3 స్టార్ యూజ్ చేసుకుంటే సెకండ్ స్టెప్ కూడా వస్తుంది. కాబట్టి 3 స్టార్ అనేది యూజ్ చేసుకోండి. ఇది అకిరాన్ పనితనం ఎలాగున్నదో, అకిరాన్ అంటే అప్డేట్ వర్షన్ ఇది. అంటే రైతులకు అన్ని కెమికల్ కొట్టడం వల్ల అంత బరికలైన తోటలు కాబట్టి ఇది అప్డేట్ వర్షన్ కాబట్టి దీనికి అకిరాన్ కంటే తోపు మంది ఇది. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఉంది దీనికి. ఆల్రెడీ నేను ఇవాళ మందు స్ప్రే చేయడం జరుగుతుంది. నేను కూడా ఇంకో 3-4 డేస్లో ఈ రిజల్ట్ కూడా మీకు అప్డేట్ మళ్ళీ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ మార్కెట్లో ఏ మందు కొత్తదికి వచ్చినా మాకే తెలియజేస్తారు. ఎందుకంటే మాకు తెలిసిన స్వాములు ఉన్నారు. మన తోటని స్ప్రే చేసి మన రైతులకు చెప్తా ఉంటాం. ఎందుకంటే మనం స్ప్రే చేయకుండా, అలాగనే నేను స్ప్రే చేయకుండా మీరు కొట్టమని నేను చెప్పట్లే. నేను కొట్టినప్పుడు స్ప్రే చేసినప్పుడు ఈ రిజల్ట్ బాగుంటేనే కొట్టండి. నేను స్ప్రే మళ్ళీ వీడియో చేస్తా, బాగుంది స్వామి రిజల్ట్ బాగుంది అని మీరు స్ప్రే చేయండి అని చెప్పేస్తే అప్పుడే స్ప్రే చేయండి. కానీ అప్పుడు మీ ఇప్పుడు దాకా మీరు స్ప్రే చేయండి అని చెప్పట్లే. స్ప్రే మాత్రం చేయకండి ఇప్పుడే. నేను ఇంకా 4 డేస్లో చెప్తా, అప్పుడే స్ప్రే చేద్దురు. కానీ ఒక మందు వల్ల ఎన్ని రోగాలు పోతున్నాయంటే మన అందరికీ, మన రైతులందరికీ మంచిదే కదా. ఎందుకంటే మన వేల పెట్టి తీసుకుంటున్నాం కానీ జస్ట్ 1400 1300 వస్తుంది కదా, చాలా మంచిదే కదా మనకి. అందుకనే దీని పనితనం కూడా మనం తెలుసుకుందాం అని చెప్పేసి కొట్టడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది అయినప్పుడు 4 డేస్లో నీ వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తా. మీరు మన ఛానల్లో తప్పకుండా చూడవచ్చు. నేను యూజ్ చేయకముందు మీకు చెప్పాను అనుకో బాగుండదు. ఎందుకంటే ఈ పనితనం ఒక రైతుకు నా ఆల్రెడీ నేను అకిరాన్ యూజ్ చేసిన అగ్రిసైన్ వాళ్ళ నమ్మకం ఏంటంటే నాకు, నేను వాళ్ళది అకిరాన్ యూజ్ చేసిన కాబట్టి అకిరాన్ చాలా మంచి రిజల్ట్ వచ్చింది నాకు. కాబట్టి నేను అది మంచి రిజల్ట్ ఉన్నా కాబట్టి నేను కూడా అకిరాన్ కోసం మన రైతులు కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మన రైతులు కూడా స్ప్రే చేశారు, స్వామి సూపర్ మందు, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిన స్వామి బాగుందని చెప్పి కామెంట్లు ఫోన్లు ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి కూడా మనం చెప్పినాం బాగుంది. ఆ నమ్మకంతోనే అగ్రిసైన్ వాళ్ళ కంపెనీ వాళ్ళ నమ్మకంతోనే మళ్ళీ వాళ్ళే చెప్పారు, ఇది 3 స్టార్ సార్ స్వామి మస్తు ఉంటుంది, ఒకసారి మీ రైతులకు ఉపయోగపడుతుంది అని చెప్పినప్పుడు నేను ముందుగా అప్లోడ్ చేయను స్వామి, నా తోటకు స్ప్రే చేసి మంచి రిజల్ట్ ఉంటేనే ఉపయోగపడుతుంది అంటేనే స్ప్రే చేస్తానని చెప్పిన నేను. అయితే సార్ తీసుకోండి అని చెప్పేసి నేను కార్గో పంపించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఉన్న సమస్యకి వాళ్ళు కరెక్ట్ కాంబినేషన్ ఫార్ములా కలిపి పంపించడం ఎందుకు జరిగిందంటే పోతలో ఉన్న నల్లికి, వైట్ ట్రిప్స్కి, బ్లాక్ ట్రిప్స్కి మరియు ముందు ముడత వెనక ముడత, ఆల్రెడీ ఫంగిసైడ్, ముఖ్యంగా ఫంగిసైడ్ వస్తుంది. ఈ జబ్బు దానికంటే ట్రిప్స్ కంటే ఫంగిసైడ్ ఎక్కువ వస్తుంది. ఫంగిసైడ్కి అలాగే గ్రోతింగ్కి, సైడ్ బ్రాంచెస్కి ఆల్రెడీ కాయపడ్డ దానికి సెకండ్ స్టెప్కి వాళ్ళు అప్డేట్ వర్షంగా తీసుకొని ఒకే కెమికల్ అన్నీ ఒకే దాంట్లో కలిపి ఆర్గానిక్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి, బయో అయితే కాదు. కొంతమంది షాపులో వాళ్ళు, ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అకిరాన్, నాకు నలుగురు రైతులు ఫోన్ చేసి చెప్పారు నిన్న, భద్రాచలం రైతు ఫోన్ చేసి స్వామి అకిరాన్ అంటే బయో అంటగా స్వామి అని చెప్పేసి స్వామి అంటే కాదు స్వామి, అది ప్యూర్ ఆర్గానిక్ స్వామి. అయితే నేను అదే చెప్పిన భద్రాచలం స్వామికి ఏమని చెప్పిన అంటే, స్వామి అది బయో అయితే బర్రాకులు వస్తాయి, చిట్టాకులు అయితే రావు స్వామి, ఇది చిట్టాకులు వస్తుంది, ఇంతమంది కూడా స్ప్రే చేయరు అకిరాన్ బయో ఉంటే. కాబట్టి అది కూడా చెప్పడం జరిగింది. ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు దయచేసి ఒకటే అంటున్నా, స్వామి వాళ్ళు అడిగిన దానికి ఇవ్వండి. మన రైతులు స్వాములు ఏం అడుగుతారో అది ఇవ్వండి, కానీ అది బయో అది వద్దు అని చెప్పకండి. ఎందుకంటే మీకు లేకపోతే లేదని చెప్పండి స్వామి, కానీ మాది బయో అది కొట్టకండి, ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి రైతులకు మోసం చేసి మీరు అలా మీ సేల్స్ కోసం మీరు చూసుకోకండి. వాళ్ళకి ఏమి ఉపయోగపడుతుందో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అడిగిన మందు ఇవ్వండి స్వామి. ఎందుకంటే వాళ్ళు అడిగిన మందు మీరు ఇవ్వకుంటే మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వేరే మందు తీసుకొని ఇంత డబ్బులు పెట్టి కొట్టడం కూడా సుఖం ఉండదు. కాబట్టి అది తక్కువ ధరలో మంచి ఉపయోగపడుతుంది కాబట్టి మళ్ళీ 3 స్టార్ తీసుకురావడం జరిగింది. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.